సినీనటి అనసూయ నందిగామ పట్టణంలో సందడి. ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Nandigama పట్టణంలో ఈ రోజున సినీ నటి యాంకర్ అనసూయ భరద్వాజ్ జీవీ మాల్ షాప్ ఓపెనింగ్కు ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. జీవీ మాల్ వారి చేతుల మీదుగా ముందుగా రిబ్బన్ కట్ చేసి జ్యోతిని వెలిగించి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం స్టేజీపై డ్యాన్స్ చేసి అందరినీ అలరించారు. నందిగామ పట్టణానికి రావడం ఎంతో సంతోషకరంగా ఉందని విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
చాలా సంతోషం. జీవీ మాల్ మీ అందరికీ సుపరిచితమైనటువంటి షాపింగ్ మాలే. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో విస్తరిస్తున్నటువంటి సంస్థ జీవీ మాల్. ఈరోజు మా ఇరవయవ శాఖని నందిగామలో మా ఆడబిడ్డ అనసూయ గారు, ఎందుకని ఆమె నా మాట అంటున్నామంటే, మా గ్రూప్లో ఎక్కడైనా ఏ ఓపెనింగ్ అయినా మాకు హైయెస్ట్ సెలబ్రిటీ మేడమే. ఆమె చేతుల మీదుగా మేము ఓపెన్ చేసిన అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. ఆమె కూడా మమ్మల్ని అలాగే గౌరవిస్తారు, చెప్తారు మీ ఆడబిడ్డను బాబు అని చెప్తారు. సో ఆమె చేతుల మీదుగా ఈరోజు నందిగామలో ఈ నయా ఫ్యాషన్ కాన్సెప్ట్తో మేము ఈ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. జీవీ మాల్ అందరికీ పరిచయమే. మాకు ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్ కానీ మహానగరాలకి ధీటుగా two tier three tier cities ఇవ్వాలన్న కాన్సెప్ట్తోనే మేము మేజర్గా ఎక్స్పెండ్ అవుతూ వస్తున్నాము. మహానగరాల్లో కంటే కూడా మాకు అత్యంత అభిమానం ఈ టూ టైర్ త్రీ టైర్ సిటీస్లో లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలకి ఒక్కసారి వారికి ప్రేమాభిమానాలు ఇచ్చారు అంటే దాన్ని ఎప్పటికీ కొనసాగిస్తారు. వారికి వారి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందాం కాబట్టి మేము ఇలా విస్తరించగలుగుతున్నాము. మాకు పరిపూర్ణ విశ్వాసం ఉంది. నందిగామ నుంచి చాలా మంది మా కోదాడ స్టోర్కి కూడా వస్తూ ఉంటారు. జగ్గయ్యపేటలో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి, ఆకృతి అని, అవి మా బ్రాంచెసే. మాకు ఈ నందిగామ పల్స్ తెలుసు. నందిగామతో మాకు కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి. చాలా ఎన్నాళ్ళ నుంచో మేము నందిగామకు వద్దాం అనుకుంటూ అనివార్య కారణాల వల్ల రాలేకపోయాము. ఈ రోజు ఈ రకంగా ఓపెన్ చేయడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక మీరు విజయవాడకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఇక్కడే హ్యాపీగా విజయవాడ కంటే తక్కువ ప్రైజులకి ఎక్కువ రేంజ్ని మీరు ఇక్కడ పొందొచ్చు. దూరాభారం కావాల్సిన అవసరం లేదు. కాకపోతే బస్సు ఫ్రీ అయింది అనుకుంటాను. అయినా సరే అయినప్పటికీ కూడా మనం పోవడము రావడం అనేటువంటి వ్యయ ప్రయాసాలు పొందకుండా మీరు ఇక్కడే ఆ అనుభూతిని, అటువంటి వెరైటీని పొందొచ్చు. కాబట్టి దయచేసి అన్ని ఊళ్ళలో లానే ఇక్కడ కూడా మాకు కూడా మంచి ఆదరణ లభిస్తుందని, మీరందరూ మాకు సహకరించాలని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మీకు ఇప్పుడు ఏదైతే వాగ్దానం మేము చేస్తున్నామో అది పరిపూర్ణంగా ఎప్పుడైనా సరే ప్రైస్ కానీ, క్వాలిటీ కానీ, రేంజ్లో కానీ మేము ఎప్పుడు ముందుంటామని, మీకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ అభివృద్ధి చేస్తామని చెప్తూ, హామీ ఇస్తూ, మీ అందరి పూర్తి సహకారాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు చాలా అందంగా అనిపించింది. చిన్న పెద్ద అనేది కాకుండా, బట్ దారి, the way was so beautiful. కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డాను, వర్షం పడితే ఎట్లా మన నందిగామ వాసులు ఆర్ జీవీ మాల్ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాం ఏంటి అంటే. బట్ అంతలో కూడా నాకు ప్రశాంతంగా ప్రశాంతతనిచ్చిందంటే అది మీ ఊరి దారి డెఫినెట్గా. అండ్ వాసు చెప్పినట్టు విజయవాడకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇక్కడికి వచ్చేలాగా, ఫ్రీ బస్ వేసుకుని వచ్చేలాగా మన స్టోర్ అంత సక్సెస్ చేయాలి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మన రాఖీ పౌర్ణమి మొదలుకొని ఆ, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, దసరా, దీపావళి, చాలా పండుగల seasons, Christmas, New Year, everything. అంతేకాకుండా మీ ఇళ్లలో జరిగే శుభ శుభకార్యాలకి, పర్సనల్ ఈవెంట్స్కి తప్పకుండా కుటుంబ సమేతంగా మన జీవీ మాల్కి రావాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. Because ఈరోజు సుమన్ చెప్తుండే that sixty రూపీస్కి శారీస్ ఉన్నాయని, అండ్ I'm just watching Mangalagiri పట్టు నాకు చాలా ఫేవరెట్. హ్యాండ్ వీవ్స్ అన్న ఆ, అది ఆ, మంగళగిరి కానివ్వండి, ఇక్కత్ కానివ్వండి, ఆ, నారాయణపేట కానివ్వండి, all I really love handlooms. And G V మాల్లో లేటెస్ట్ ఫ్యాషన్ అంటే నయా ఫ్యాషన్ అంటారు కదా, ఆ, మన ఈ కరెంట్ జనరేషన్కి నచ్చేలాంటి కలర్స్తో, డిజైన్స్తో, కాంబినేషన్స్తో they making a big difference in prices and the designs. So తప్పకుండా మీరు వచ్చి check it for yourself. Nandigama చుట్టుపక్కల విలేజ్ ప్రజలైనా కానివ్వండి, ఆ, లేదా నందిగామ వాసులైనా కానివ్వండి, డెఫినెట్గా do come to G V Mall at Nandigama and experience the wonderful shopping yourself. Thank you. And uh, hearty congratulations to Uma Maheshwar Rao garu, అలాగే వాసు గారు, అమిత్ గారు, సుమంత్ గారు, అనుష గారు, the entire team and family of G V Mall, uh, including myself, because I'm
Okay.
I'm so happy, twentieth store, touch wood.
Yes.
And uh, రానున్న నెలలో కూడా మరికొన్ని కూడా లాంచెస్ చేయబోతున్నారు.
Adoni
చెప్పండి, ఏంటి విషయాలు? మీరు షాపింగ్ చేస్తున్నారు ఇప్పుడు? ఇలా ఎండలు ఉంటాయి కదా నార్మల్ గా?
Yes.
It's
తుఫాన్ ఉంది కదా.
నందిగామ అంటే పల్లెటూరు వాతావరణానికి ఎక్కువ పెట్టింది పేరు.
ఓకే,
సో ఎవరి అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పర్చేస్ చేసే అవకాశాలు కల్పించే అవకాశాలు ఉన్నాయా? అంటే
ఖచ్చితంగా సార్, మేము we are
higher
Look at the prices.
Yeah yeah So మా G V mall famous for fifty to fifty thousand అని మాకు పేరు ఉంది.
ఓకే
అంటే యాభై రూపాయల నుంచి యాభై వేల వరకు కొనుక్కునే వాళ్ళందరికీ అందుబాటులో ఉండటమే జీవీ మాల్ యొక్క యుఎస్పి.
okay
ముఖ్యంగా చెప్తున్నాము, మీరు అన్నట్టు మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళకే మేము బాగా ఫోకస్ చేస్తాం. ఇందాక నేను చెప్పినట్టు నిజంగా నమ్మకంగా వాళ్ళకి సరి అందిస్తే నమ్మకంగా ఉండే శ్రేణి కూడా వాళ్ళే. ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళకే మేము ముఖ్యంగా ఉన్నాము. అదే కాకుండా ఇప్పుడు సపోజ్ మేము నందిగామ వచ్చామనుకోండి, నందిగామకి ఏమి కావాలో ఆ రకంగా మమ్మల్ని మేము తీర్చిదిద్దుకుంటాం. ఎక్కడో వేరే కాదు, మీకు ఇక్కడ ఏ ప్రైస్కి ఇస్తే, ఏ క్వాలిటీకి ఇస్తే, ఏ ప్రజలకి చక్కగా సౌకర్యంగా ఉంటుందో దాన్ని కస్టమైజ్ అంటాం మేము. తప్పకుండా కస్టమైజ్ చేస్తాము. మీరు అన్నదే మా ఫస్ట్ పాయింట్ సార్. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరికీ ఇది మా షాపు అని కొన్ని గర్వంగా చెప్పుకునేటట్టు అందించే బాధ్యత జీవి మాల్.
నావి um, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. There are three movies that I signed. ఒకటి uh, ఆకాష్పురి, మన పూరి జగన్నాథ్ గారి అబ్బాయి సినిమాలో తల్వార్ అనే మూవీ, చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అందులో. I hope you all like it. And then ఇంకొక మూవీ ఉంది, చాలా మీకు బాగా నచ్చుతుంది, ఫ్యామిలీ అంతా కలిసి చూసే మూవీ. టైటిల్ కూడా చాలా బాగుంటుంది, కానీ నేను చెప్పకూడదు. It's not revealed yet. It's beautiful film. And then there is one film that I'm I took narration, కాకపోతే కొన్ని చేంజెస్ కావాలని చెప్తే డైరెక్టర్ గారు చాలా కైండ్గా ఒప్పుకున్నారు. సో ఆ చేంజెస్ కోసం వెయిట్ చేస్తున్నాను. So these are films. And చేసిన సినిమాలు ఇంకా రిలీజ్ అవ్వాలి, నా తమిళ సినిమాలు. So waiting.
T V serials
Serials షోస్ అంటున్నారా?
serials కాదు, షోస్.
ప్రస్తుతం నా నా నేను ఒక అందరిలాగే ఒక టీనేజర్ కి అమ్మని. So I'm just focusing on my family. నా పెద్ద కొడుకు ఇప్పటికే టీనేజర్ అయ్యాడు కాబట్టి మీ అందరిలా వెల్ బిహేవ్డ్ ఉండాలంటే అమ్మ దగ్గర ఉండాలి. సో I'm just focusing కొంచెం ఫ్యామిలీ మీద. అట్ the same time మీరందరూ కూడా నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీగా ఎప్పుడు భావిస్తుంటాను కాబట్టి మీ నుంచి కూడా దూరంగా ఉండకూడదని అడపాదడపా టీవీలో కనిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. And Kirak Boys Khiladi Girls next season, I think after Bigg Boss ఉంటుంది, దాంతో త్వరలో కలుద్దాం.
Madam, finally, what did you say?
నేను ఆ, నేను ఈరోజు రాగానే చెప్తున్నాను, ఆ- ఆ అమ్మాయిలు అండ్ ఆడవాళ్ళు, they are so beautiful, not because of how they look or something, but ఎంత మంచిగా నవ్వుతూ చాలా నిండుగా ఒక ఎక్కడికి వచ్చినా కానీ ఒక ఎనర్జీ అండ్ వైబ్రేషన్ నేను ఫీల్ అవుతూ ఉంటాను. I become very vulnerable these days for it, specially post pandemic. So ఆ రకంగా నేను నందిగామ వస్తుంటేనే నాకు చాలా, and when I step in, kind of welcome I got from everybody, women and men alike. చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి వా- మన ఊర్లో ఫస్ట్ టైం ఇలా జీవీ మాల్ ఎంత క్లాసీగా, ఎంత, I think we have four floors, four floor, three to four floors ఉన్నాయి మన. అండ్ ఇంత పెద్ద స్టోర్ వచ్చిందనే ఆనందమే ఎక్కువగా కనిపిస్తుంది. And I'm so happy for Nandigama. మీ అందరికీ టెన్షన్ మరి జేబులు, అది ఆ భరోసా ఇచ్చేస్తున్నారు అనుకోండి.
It's okay ma'am, it's it's
credit credit పెడతాం.
యాక్చువల్లీ జేబులు కూడా హ్యాపీ అవుతాయేమో, because the kind of prices G V Mall is giving both parties.
మీరేమన్నా రాబోయే Bigg Boss season nine you have can participate in that.
నేను బిగ్ బాస్ లోనా?
So some people have to, it's
already ఒకటి రెండు సార్లు నేను దెబ్బలు పడితే రాజా అన్నంటే ఫుల్ వైరల్ అయిపోతుంది. I don't think
and some people has కొంతమంది.
నేను I can't stay away from my family, నేను ఉండలేను.
Okay, thank you.
So but wishing everybody all the best.
ఇప్పుడు జీవి మాల్ షాపింగ్ చేస్తున్నాను, చూడాలని ఉంది మీకు.
చేయాలని ఉంది నిజంగా, నా మనసులో మాట చెప్తారు, because నాకైతే ఆ రో మొత్తం ఇప్పుడు వెళ్ళి అన్ని చెక్ చేయాలని ఉంది నాకు.
Madam.
Oh, that's fancy, so beautiful. Look at the color.